హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు నైట్ కొంచెం అన్నం మిగిలిందండి. ఆ మిగిలిన అన్నంని కొంచెం మజ్జిగ పెరుగు వేసి కొంచెం లైట్గా ఉప్పేసి ఉంచేసాను. దానిని తాలింపు పెడదామని చూస్తున్నాను. తాలింపు లేకపోయినా తినొచ్చు, కాకపోతే మా ఇంట్లో కొంచెం తాలింపు చేస్తే ఇష్టంగా తింటారు, అందుకే తాలింపు వేస్తున్నాను అనమాట. తాలింపులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అవన్నీ పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. సిమ్లో పెట్టి వేయించుకోండి, బాగా హై ఫ్లేమ్ పెట్టొద్దు. తాలింపు ఎప్పుడు సిమ్లో ఉంచి అవి నల్లగా అవ్వద్దు, పప్పులు అస్సలు నల్లగా అవ్వనీయకండి, అవ్వకుండా ఉంటేనే బాగుంటాయి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేస్తానండి, తింటూ ఉంటే అది తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. ఇంగువ కంపల్సరీ వేస్తాను. ఇవి కూడా అన్నమాట, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు. అంటే ఒక్కోసారి మిరియాలు కూడా వేస్తా, కానీ ఈరోజు మిరియాలు వేయలేదు. తాలింపు లేకపోయినా బాగానే ఉంటుంది, కానీ తాలింపు వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్స్ బాగుంటుంది. ఇప్పుడు మంచిది అంటున్నారు కదా ప్రోబయోటిక్. మనం ఎవరో వేరే దేశం వాళ్ళు చెప్తే వింటాం. వేల సంవత్సరాల క్రితం నుంచి మన పూర్వీకులు చెప్పింది మన వాళ్ళు చెప్తే మనం వినం కదా. వేరే దేశం వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేసి ఇది మంచిది ప్రోబయోటిక్ అంటే వింటాం కదా. ఇప్పుడు విని మన ఇంట్లో వాళ్ళు కూడా బాగా చేస్తారు. అది చూసారా, తాలింపు ఎక్కువ మాడనీయకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. అయిపోయింది, తాలింపు అయిపోయింది. ఫస్ట్ మా ఇంట్లో మా వారికి పెట్టేశాను. నాకు పూజ అయిన తర్వాత తిందామని నేను పక్కన పెట్టుకుని వెళ్ళిపోయాను అనమాట. దానిలో ఉల్లిపాయ నంచుకుంటే కూడా చాలా బాగుంటుందండి. కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ ముక్క పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. అవి చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ ప్రోబయోటిక్ అన్నారు మంచిది కదా, మనకి హాయిగా ఉంటుంది. ఈ ఆయిల్ ఫుడ్ ఏం తినకుండా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు. రోజంతా గ్యాస్ ఫామ్ అవ్వకుండా.